హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala Kitchen. ఈరోజు మన కిచెన్లో మ్యాంగో ఫలూదా తయారు చేద్దాం. ఒక కప్పు పాలు తీసి పక్కన పెట్టుకోవాలండి. అర లీటర్ పాలు తీసుకున్నా నేను. ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాలు అనేటివి చిక్కబడే వరకు మరిగించుకోవాలండి. ఈ మ్యాంగో ఫలూదాలో సగం వరకు పౌడర్ అనేది కలుపుకుందాం. సగం ప్యాకెట్ అండి, అర లీటర్కు సగం ప్యాకెట్ వేస్తే సరిపోతుంది. ఇందులో షుగరు ఏమీ వేయనక్కర్లేదండి. ఓన్లీ పౌడర్ వేసి కలిపితే సరిపోతుంది. షుగర్ అనేది అస్సలు వేయద్దు, ఇదే తీయగా ఉంటుందండి. ఇలా మంచిగా ముద్దలేం లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. పాలు చిక్కబడే వరకు మరిగించుకోవాలండి. పాలు ఇలా మొత్తం దగ్గర అయ్యే వరకు మంచిగా మరిగించుకోవాలి పాలు. ఫుల్ క్రీమ్ ఉన్న పాలైతేనే ఈ మ్యాంగో ఫలూదా అనేది టేస్ట్ ఉంటుందండి. దీన్ని ఇందులో పోసి మొత్తము కలపాలండి. ముద్దలు ఏం లేకుండా చూసుకోండి. ఒక 10 నిమిషాల పాటు మంచిగా ఇలా చిక్కబడే వరకు ఉంచాలి. మొత్తం చిక్కబడి దగ్గరికి అవుతుందండి. అప్పుడు ఇందులో బౌల్లో వేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 4 గంటలు పెట్టుకుంటే సరిపోతుంది. 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి చల్లారిన తర్వాత. పదే 10 నిమిషాల లోపల మ్యాంగో ఫలూదా అనేది తయారు చేసుకోవచ్చండి. 4 గంటల తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. Super tasty yummy mango falooda ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.